वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभ निर्विघ्नं कुरु मे देवा सर्वकार्येषु सर्वदा ॐ श्रीगणेशाय नमः श्रीसरस्वत्यै नमः శ్రీపాద వల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దాత్రేయా జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు గురువు పాదాలకు భగవంతుని పాదాలకు శిరస్సు వంచే ప్రణామం ప్రణామము అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశేయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు ద్వాదశ రాసులు రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశుల యొక్క గ్రహ సంచారము ఏ విధముగా ఉన్నది ముందుగా మనం గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి పద్నాలుగో తారీఖు వరకు సింహ రిపీట్ శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అలాగే రవి బుధుడు కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు సెప్టెంబర్ పదిహేను బుధుడు సెప్టెంబర్ పదిహేడు రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాము ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా కుటుంబపరంగా కుటుంబ పరంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి ఆ గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది మనకు పర్టికులర్గా తెలుస్తుంది సెప్టెంబర్ మాసంలో ధనుసు రాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది పిల్లలకి విద్యాపరంగా ఏ విధంగా ఉంటుంది ప్రేమికులకి ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం వాటిలోని లోటుపాట్లకి సరైన పరిహారాలు మనం తెలుసుకుని మనం మన జీవితాన్ని ముడుపులు ఆరుకాలుగా చేసుకుందాం అలాగే ధనుసు రాశి వారికి ఈ మాసం అంతా కూడా చాలా బాగుంది మంచిగా యోగిస్తుంది ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి పనులన్నిలో కూడా ఆటంకాలన్నీ తొరిగిపోతాయి సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు మీ భవిష్యత్తులో కొన్ని కొత్త మలుపులు జరుగుతాయి మీ జీవితమే ఒక మలుపు తిరుగుతుంది అలాగే ఇతరులు మిమ్మల్ని గుర్తించాలి అనుకుంటారు తపన పడుతుంటారు ఆర్థిక పరంగా ఎదుగుదలపై దృష్టి పెడతారు ఉద్యోగస్తులకు అధికారుల ఆగ్రహానికి గురి అవుతారు అవకాశవాదులు మిమ్మల్ని తెలుసుకుంటారు రాజకీయ నాయకులు పరిచయాలు ఏర్పడతాయి రాజకీయ నాయకులు కొత్త కొత్త మలుపు తిరిగి వారి జీవితాన్ని ఎక్కడికో తీసుకెళ్తున్నారు వ్యాపారంలో లావాదేవీలు అనుకున్న దానికంటే ఎక్కువగా వస్తాయి విద్యార్థిని విద్యార్థులు ప్రతి పనిలోనూ చిన్న చిన్న అడ్డంకులు వచ్చినప్పటికీ ఆటంకాలు వచ్చినప్పటికీ వాటిని అధిగమిస్తూ ముందుకు సాగలుగుతారు మీ తెలివితేటలతో కుటుంబంలో అందరూ మీకు సహకరిస్తారు మీ విజయానికి ముందుంటారు అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఉద్యోగస్తులు కొన్ని ఒత్తిడులకు గురి అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అయినా కొత్త కొత్త కంపెనీల్లోకి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి వివాహం కాని స్త్రీ పురుషులకు ఈ మాసం మంచి సంబంధాలు చేకూరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వివాదాలకు దూరంగా ఉండడం వల్ల ఆచితూచి మాట్లాడటం వల్ల మీకు అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది అప్పులు బాధలన్నీ కూడా కొంతవేర తొలగిపోతాయి ఆకస్మిక ధనప్రాప్తి వల్ల మీరు ఒక మంచి హోదాలోకి వెళ్ళగలుగుతారు ప్రయాణాలు కూడా ఏర్పడతాయి అకాలమైనటువంటి వైరాగ్యం కలగవచ్చు మీకు జాగ్రత్తగా ఉండండి అలాగే కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు కొంత ఉపశమనాన్ని పొందగలుగుతారు అలాగే సినిమా రంగంలో ఉన్నవారికి టీవీ రంగంలో ఉన్నవారికి కొత్త కొత్త అవకాశాలు ఏర్పడతాయి వాటిని వినియోగించుకుంటారు ప్రయాణాల్లో లాభాలు లాభసాటిగా ఉంటాయి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఎదురు చూస్తూ ఉంటాయి చిన్న పార్టీ ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని ఎదుర్కొని సాహసంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది ప్రేమ వ్యవహారాలన్నీ కూడా బాగుంటాయి ఒకరికొకరు అర్థం చేసుకుంటారు ఒకరిని వదిలి ఒకరు ఉండలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది ప్రేమికులకు కొత్త కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి ప్రేమ సంబంధాలు కూడా ఏర్పడతాయి ఒకరికొకరు మనస్ఫూర్తిగా అద్దుకుపోతారు అలాగే పెద్దలు అనుమతిస్తే మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని పెళ్లి కూడా చేసుకోవడం జరుగుతుంది వాహనాలు ఖరీదైన కార్లు కొనుగోలు చేస్తారు ఇంకా అధికమైనటువంటి మోతాదులు ముందుకు సాగుతారు వ్యాపారస్తులకు మంచి లాభసాటిగా ఉంటుంది వ్యాపారస్తులు కొత్త కొత్త పెట్టుబడులు పెడతారు వ్యాపారస్తులు విదేశాల్లో కూడా వ్యాపారాన్ని అద్భుతంగా డెవలప్ చేస్తారు అలాగే ఇతర రాష్ట్రాల్లో కూడా కొంత డిస్కౌంట్ పద్ధతి పైన జనాన్ని జనాకర్షణతోటి ధనాకర్షణ పొందగలుగుతారు వ్యాపారస్తులు వ్యాపారస్తులు అలాగే కొత్త కొత్త వారితో కొత్త కొత్త స్నేహాలు కూడా చేయడం జరుగుతుంది అలాగే కోర్టు కేసులన్నీ వాయిదన పడతాయి అలాగే పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి కొన్ని కేసులు అన్ని కూడా కొట్టివేయడం జరుగుతుంది రాజకీయ నాయకులు పెద్దవారితో మంచి స్నేహ సంబంధాలు కూడా ఏర్పడతాయి అద్భుతంగా ముందుకు సాగలుగుతారు విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి మంచి వీసాలు సరైన సమయానికి రావడం విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది అలాగే విదేశాలలో ఉన్నవారు కొంత సమయాన్ని కేటాయించి తల్లిదండ్రుల కోసం స్వదేశానికి వచ్చి తల్లిదండ్రులతో కొంత సమయాన్ని గడిపేట అద్భుతంగా ఆర్థిక పరంగా అద్భుతంగా ఎరగగలిగేటువంటి మాసమే ఈ సెప్టెంబర్ మాసం ఈ ధనుసు రాశి వారు ఇంకా ఎటువంటి వాటి గురించి ఆలోచించి ప్రయాణాలు చేసేటప్పుడు అతి వేగాన్ని తగ్గించుకోండి సమయస్ఫూర్తిగా నడుచుకోండి కొత్త వ్యక్తులతోటి సినిమా రంగంలో ఉన్నవారికి కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి అద్భుతంగా అవకాశాలని వినియోగించుకుంటూ ముందు సరివేదిన ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించండి మీకు కొంత చక్కెరని చీమలకు వేయండి మీకు అవి తినడం వల్ల ఉన్నటువంటి కొన్ని దోషాలు పోతాయి అలాగే పేదవారికి కొంత అన్నదానం చేయండి ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి రోడ్డు పక్కన ఉండికిపోతున్న వారికి కొంత నల్ల గొంగళ్ళు వారికి కప్పడం వల్ల మీకు ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు సర్వే జన ఆసుప